Vahini T V ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. తెలంగాణ రాష్ట్రం రాకముందు, వచ్చిన తర్వాత పదేళ్ల నుంచి కూడా ఒకటే అంశం మీద పెద్దగా చర్చ నడుస్తోంది. ప్రభుత్వాలు కూలిపోతుంది కూడా అదే అంశం మీద, ప్రభుత్వాలు నిలబడ్డది కూడా అదే అంశం మీద, నీళ్ల మీద. kaleshwaram project గురించి నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పేసి తెచ్చుకున్న తెలంగాణలో నీళ్ల మీద పెద్ద కాన్సన్ట్రేషన్ అయితే మొదలైంది. నీళ్ల గురించి ఎక్కువ పోరాటం అయితే కొనసాగింది. నీళ్ల గురించి ఎక్కువ ప్రాజెక్టులు నిర్మించడం అనేది కొనసాగింది గత పదేళ్ల నుంచి. అయితే ఈ ప్రాజెక్టులు నిర్మించడం తప్పు కాదు, కానీ ఈ ప్రాజెక్టులతో ఈ ప్రాజెక్టుల ముసుగులో వేల కోట్ల అవినీతి చేసిరనే ఆరోపణలు ఎదుర్కోవడం వల్లనే గత kcr ప్రభుత్వం అనేది కూలిపోవడం జరిగింది. అయితే మనం మొన్న ఈ కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా కాళేశ్వరం చుట్టూ తిరుగుతున్న పరిస్థితి, మొత్తం అవినీతి అవినీతి కాళేశ్వరాన్ని ప్రజెంటేషన్ అన్ని చూస్తున్నాం. అయితే ఓవరాల్ తెలంగాణ ప్రజలకు ఒకసారి మరి షార్ట్ అండ్ స్వీట్గా మళ్ళొకసారి ఈ kaleshwaram project గురించి ఒకసారి చెప్తా నేను. చాలా వీడియోలు చూసుంటారు మీరు. kaleshwaram project అంటే దాదాపు చిన్నపిల్లలు కూడా చెప్తున్న పరిస్థితి. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, మల్లన్న సాగర్, రంగనాయక సాగర్ అనుకుంటా అందరికీ నోటెడ్ అయిపోయిన పరిస్థితి. అయితే మరి ఇంత పెద్ద తెలంగాణ భూభాగం మొత్తం మన చెక్స్ షర్ట్ వేసుకున్నట్టుగా, నా నా బ్లేజర్ ఉందిగా, ఇట్లా చెక్స్ వేసుకున్నట్టుగా తెలంగాణ భూతల్లి మొత్తం చీలికలే, మొత్తం కాలువలే, మొత్తం ప్రాజెక్టులే. ఇసుకలో ఇసుక తిన్నలలో చిన్న పిల్లలు గూడులు కట్టుకొని లేదు ఇది బాగాలేదని కూల్చేసి మళ్ళీ ఇంకోటి కట్టుకున్నట్టుగా తెలంగాణ మొత్తాన్ని తవ్వి తవ్వి పెట్టేసిండు గత ముఖ్యమంత్రి kcr. ఎక్కడ పడితే అక్కడనే తవ్వేసిన పరిస్థితి. భూ నిర్వాసితులు రాష్ట్ర వ్యాప్తంగా, అంతకంటే ముందేమో బానిస బతుకులు ఆంధ్ర పాలకుల చేతిలో మనం ఇబ్బంది పడితే, మన స్వరాష్ట్రంలో మాత్రం భూ నిర్వాసితులం ఎక్కువైపోయినాం. మరి భూ నిర్వాసితులకు కనీసం ఇంతమంది నిర్వాసితులమైనందుకు కొంతమంది అన్నా బాగుపడ్డారా అంటే మరి ఎంతవరకు బాగుపడ్డారు, ఏం జరిగిందో ఒకసారి తెలుసుకుందాం. ముందుగా ఇది మనం ఈ తెలంగాణ మ్యాప్ అనుకుంటే ఇక్కడ గోదావరి, ఇక్కడ ఇది పైన మహారాష్ట్ర ఉంటుంది. ఇదంతా గోదావరి తెలంగాణకి ఎప్పుడైతే ఎంటర్ అయిందో ఇక్కడ నుంచి గోదావరి నదిలో దీని మీద ప్రాజెక్టులు ఎక్కడ ఇవన్నీ కొన్ని ప్రాజెక్టులు ఉంటాయి, శ్రీరామ్ సాగర్ అట్లాంటి అన్ని ప్రాజెక్టులు ఉంటాయి, బ్యారేజ్లు. అయితే ఈ నీళ్ళని లభ్యత ఇక్కడ ఈ దగ్గరలో ఉన్న నీళ్ళ లభ్యత ఎక్కువ ఉంటుంది తక్కువ ఉన్నదని చెప్పేసి మేడిగడ్డలో ప్రాజెక్ట్ కడదామని చెప్పేసి డిసైడ్ చేసిండు kcr. ఎందుకంటే ఇక్కడ ప్రాణహిత ఇదేంది పెనుగంగా వార్ధ రెండు కలిసి ప్రాణహిత నది అనేది వస్తుంది. ఈ ప్రాణహిత నది ప్లస్ ఈ గోదావరి నది రెండు నదులు కలిస్తే వాటర్ అవైలబిలిటీ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి ఇక్కడైతే నీటి లభ్యత ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి మేడిగడ్డ అని చెప్పేసి మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టుకి అయితే రూపకల్పన చేసిర్రు. ఇక్కడ మేడిగడ్డ దగ్గర బ్యారేజ్ ఉంటుంది. ఈ నుంచి ఎత్తిపోయడం, ఎత్తిపోయి ఎత్తిపోసి ఎత్తిపోసి లిఫ్ట్ ఇరిగేషన్ లావటాలి, ఎత్తిపోయాలి ఎత్తిపోయాలి. మన బిందెలతో నీళ్ళు మోసుకున్నట్టుగానే ట్యాంకుల హౌజ్లా లింపుకున్నట్టుగానే ఈ రకంగా ఈ మొత్తం తెలంగాణ మొత్తం నీళ్లు దింపే ప్రక్రియను అయితే మొదలుపెట్టిండు kcr. ఇట్లా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా తెలంగాణ మొత్తం తిరిగి తిరిగి ఇగో ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి మళ్ళా గోదావరి నీళ్ళు కలుపుతాయి. తెలంగాణ మొత్తం అవైలబిలిటీ ఎక్కువ ఉన్న దగ్గరికి నీళ్ళు వచ్చి తెలంగాణ మొత్తం చుట్టేసి మళ్ళా గోదావరిలో నీళ్ళు కలవడం ఈ kaleshwaram project యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ ప్రాసెస్లో ఇప్పుడు ఇక్కడ మల్లన్న సాగరు, ఇక్కడ రంగనాయక సాగరు, ఇట్లా కొన్ని ప్రాజెక్టులు అయితే ఉంటాయి కదా. మల్లన్న సాగర్ అనేది ఓ మొత్తం కాళేశ్వరంలోనే అతిపెద్ద రిజర్వ్డ్ రిజర్వాయర్ అన్నట్టు, డెడికేటెడ్ రిజర్వాయర్. సో ఇక్కడ నీళ్లు నింపడం అనేది చాలా పెద్ద టాస్క్. మల్లన్న సాగర్లో నేను భూమి రాసితుండే, అక్కడ కూడా ఇప్పటికైతే పూర్తిగా నింపలేదు. అయితే వీటితో పాటు ఇక్కడ రంగనాయక సాగర్ అన్నపూర్ణ రిజర్వాయర్ అనేది ఎండిపోయిందట. దానికి సంబంధించిన కూడా మనకు అందుబాటులో రైతులు కూడా ఉన్నారు. రైతులను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనం అంటే చాలా బయట ఒక రకమైన ప్రచారం అయితే నిర్వహిస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. గత వాళ్ళ పాలనలో నిర్లక్ష్యం వల్లనే మేడిగడ్డ అనేది పగుళ్ళు ఏర్పడ్డాయి, అది డ్యామేజ్ అయింది, నాణ్యత లోపాలు ఉన్నాయని చెప్పేసి వార్తలు బయటకు వస్తున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీళ్లు ఇవ్వట్లేదు, కావాలనే ఎడారి మయమైపోతుంది, కాంగ్రెస్ కరువు ఒకటే అని చెప్పేసి, కాంగ్రెస్ వల్లే కరువు వచ్చిందని చెప్పేసి ఒక ప్రయత్నం అయితే ప్రచారం అయితే జరుగుతుంది. మరి నీళ్ళు ఎందుకు రావట్లేదు? నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే నీళ్ళు రావడం ఆగిపోయిందా, అంతకుముందే ఆగిపోయిందా కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అన్నపూర్ణ రిజర్వాయర్ దగ్గరలో ఉన్నటువంటి ఒక రైతు మనకు అందుబాటులో ఉన్నారు. రండి బ్రదర్, పేరు
నర్సింగ్ తొట్ల నర్సింగ్ అన్నపూర్ణ రిజర్వాయర్
తొట్టి నరసింహ గారు. మీరు ఎక్కడ అన్నపూర్ణ రిజర్వాయర్ దగ్గర ఇలా రండి, చెప్పండి. అంటే అన్నపూర్ణ రిజర్వాయర్లో నీళ్ళు ఉన్నాయా?
అన్నపూర్ణ రిజర్వాయర్లో ఒక వన్ ఇయర్ నుంచి అసలు సుక్క నీళ్ళు రాలే ఇప్పటి వరకు.
చుక్క నీళ్ళు రాలే.
వన్ ఇయర్ బ్యాక్ నీళ్ళు ఉండే, ఇప్పుడు ఎందుకు వస్తలేవు అని అంటే ఏమనంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అందువల్లనే నీళ్ళు వస్తలేవు అని చెప్పే దాని మీద చెప్తారు ఉన్న అధికారులు కానీ నాయకులు కానీ.
ఓకే, వన్ ఇయర్ బ్యాక్ నుంచి నీళ్ళు వస్తలేవు,
నేను అన్నపూర్ణ రిజర్వాయర్లో మా ఇంటి యొక్క నిర్వాసితుని, ఇల్లు కోల్పోయినా ఇల్లు కోల్పోయినా ఇల్లు కోల్పోయినా మేము ఒక ఇరవై ఆరు ఇండ్లు అలా ఇల్లు కోల్పోయినాయి.
ఇల్లు పోయిందా? ఓకే.
అయినా ఎవరికి ఎటువంటి ప్యాకేజీలు కానీ ఎవరికి ఒక రూపాయి ఇంతవరకు చెల్లించలే, రూపాయి కూడా చెల్లించలే.
అంటే ఇల్లు పోయిన కూడా ఇంకా డబ్బులు చెల్లించలేదా? ఓకే.
ఇరవై ఆరు ఇళ్ళకి ఇరవై ఆరు ఇండ్లు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు. అందులో ఒక్కొక్క ఫ్యామిలీ మేము నలుగురు ఐదుగురు ఫ్యామిలీ బతికేటోళ్ళం పాత ఇండ్లల్లో. అందులోకి వెళ్ళగొట్టి ఈ ఇరవై ఆరు ఇరవై ఆరు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి ఇవాళ ఒక్కొక్కరు బయట సిద్దిపేటలో అక్కడక్కడ జెండా విలేజ్లలో బతకనికి ఉండే పరిస్థితి. భూమి ఉన్నా కానీ ఇంటి దగ్గర ఇల్లు లేని పరిస్థితి మాకు.
అన్నపూర్ణ రంగనాయక సాగర్, నువ్వు మీరు అన్నపూర్ణ రిజర్వాయర్కి రంగనాయక సాగర్ మధ్యలో ఉంటారు.
మధ్యలో ఉంటా. రీసెంట్లీ వా వాటర్ ప్రాబ్లం చాలా ఉంది ఈ అన్నపూర్ణ రిజర్వాయర్కు రంగనాయక సాగర్ రిజర్వాయర్ మధ్యలో. ఎందుకు అని అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అన్నపూర్ణ రిజర్వాయర్ ప్రాబ్లం ఏందని నీళ్ళు ఎందుకు లేవని మేము ప్రశ్నిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం నీళ్ళు లేవు మేము ఇయ్యలేము అనే దాని మీద మాట్లాడుతారు.
ఇప్పుడు అన్నపూర్ణ నీళ్ళు ఎందుకు వస్తలేవాట మరి అన్నపూర్ణకి? రైట్. దీని విషయంలో మీకు కూడా క్లారిటీ అని కూడా నాకు కూడా ఒక అంటే గతంలోనే తెలిసింది, ఈ ఎన్నికలకు రాకముందే, మరి మీకు అక్కడ ఎంతవరకు ఇన్ఫర్మేషన్ తెలియదు, ఎన్నికలు రాకముందే ఈ అన్నపూర్ణ రిజర్వాయర్లో ఒక మోటార్ ఖరాబ్ అయిందని, అక్కడ కరెంటు బిల్లులు చెల్లించట్లేదని, ఇలా రకరకాల వార్తలు అయితే వచ్చినాయి. అది ఎంతవరకు మనము కరెక్ట్ అని చెప్పట్లేదు, కానీ if I'm wrong ఇట్లాంటి వార్తలు కూడా వినబడినాయి. అందుకే ఒక మోటార్ ఖరాబ్ అయింది, ఇంతవరకు ఒకటే మోటార్ పోసింది చూసినాం, ఇంతవరకు రెండు మోటార్లు పనిచేసిన పరిస్థితి అయితే ఇప్పుడు
అక్కడికి అసలు మమ్మల్ని రైతుల్ని రానిచ్చే పరిస్థితే లేదు. ఎవరు అడిగి పోయి చూద్దామన్నా అసలు ఏందని ప్రశ్నిస్తే కూడా రైతులను ప్రశ్నిస్తే పరిస్థితి లేదు అక్కడ ఉన్న సిచ్యువేషన్.
ఇప్పుడు అయితే తెల
వాస్తవానికి వాటర్ వన్ ఇయర్ నుంచి సుక్క వాటర్ లేవు, ఉన్న కాడికి ఇటు వదిలేసారు. ఇప్పుడు ప్రస్తుతం అన్నపూర్ణ రిజర్వాయర్లో సుక్క నీళ్ళు లేవు.
రైట్, ఇక్కడ తెలంగాణ ప్రజలందరికీ ఒకటే చెప్తున్నా, అసలు నీళ్ళు ఎక్కడ వస్తలేవు, ఏడ ప్రాజెక్టులు నీళ్ళు లేవు అని ఆగమవుతారు కదా. ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చినాయి తెలుసా నీళ్ళు అన్న తిరిగి తిరిగి అన్నీ అయిపోయి, అంటే ఉన్న అవైలబుల్ ఉన్న నీళ్ళని ఎత్తిపోసుకుంటూ ఎత్తిపోసుకుంటా రంగనాయక సాగర్ దాకా చేరినాయి. రంగనాయక సాగర్లో నీళ్లు ఉన్నాయి. అన్నపూర్ణ ఎండిపోయింది ఆల్రెడీ. అన్నపూర్ణకి తీసి పోసేసిరు. ఇవి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇవి అంత కొంత తిప్పుతున్న పరిస్థితి. ఇవి ఎంత ఎన్ని రోజులు తిప్పుతారు? ఒక బకెట్ నీళ్ళు ఎంత ఎంతమంది వాడుకుంటారు?
ఇక అవి అవి రెండు రోజులు అయితే అవి కూడా అయిపోతాయి.
మనిషికో మాకు మనిషికో మాకు వాడుకో అవి కూడా అయిపోతాయి. అంటే తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడు అయితే ఇప్పుడు ఇంకొక సమస్య ఉంది ఇక్కడ. ది మేడిగడ్డ ఏదైతే క్రూషియల్ అంటే ఈ మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టుకి క్రూషియల్ అయినటువంటి మేడిగడ్డలోనే పగులు ఏర్పడ్డాయి, మేడిగడ్డనే డ్యామేజ్ అయింది. కాబట్టి ఇక్కడ దీన్ని మరి మ్యూజియం లాగానే మిగిలిపోతాయా? ఇది ఎన్ని రోజులు డిస్ప్లే మోడ్లోకి వెళ్ళిపోతాయి? ఈ ప్రాజెక్టు పునరుద్ధరించే పరిస్థితి కనబడతలేదు, పోనీ డిస్మాంటిల్ చేసే పరిస్థితి కనబడతలేదు. ఇట్లాంటి తెలంగాణ ప్రజాధనాన్ని మొత్తం తీసుకుపోయి గంగపాలు చేసిండు గత ముఖ్యమంత్రి kcr. ఇప్పుడు దాని గురించి మాట్లాడే పరిస్థితి లేదు, ఎక్కడ కూడా మాట్లాడతలేడు. ఎందుకంటే గతంలోనైతే కాళేశ్వరం మన నరసింహన్, గవర్నర్ నరసింహన్ kcr ని చంద్రశేఖరరావుని కాళేశ్వరరావు అని కూడా పేరు పెట్టిన పరిస్థితి. గతంలో ఈ kaleshwaram project వల్లనే kcr పేరు వచ్చింది. సెకండ్ టైం గెలవడానికి కూడా ఈ ప్రాజెక్టులే కారణమైనవి. ఇప్పుడు ఏమన్నారు వాళ్ళు? ఇంకో ప్లానర్, ఆయన kcr అంటే ఒక ప్లానర్, ఒక డిజైనర్, ఒక ఇంజనీర్, ఒక ఆర్కిటెక్టు, ఒక విజనరీ అని చెప్పేసి ప్రచారం చేసిన గత వాళ్ళ బీఆర్ఎస్ పాలకులు ఇప్పుడు ఎక్కడ కూడా దాని పరిస్థితి ఊసెత్తే పరిస్థితి లేదు. ఎందుకంటే మరి kcr ఇంత పొగిడిన వీళ్ళు మరి kcr కూడా ఎక్కడ కూడా దాన్ని పేరెత్తే పరిస్థితి కనబడతలేదు. ఎందుకంటే ఇది నా విజనే, నా కష్టమే, అంత బాగానే ఉందని దాన్ని అడాప్ట్ చేసుకునే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే వీళ్ళ వల్ల నష్టం జరిగింది కాబట్టి. ఇంకోటి మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలు మ్యూజియాల్లో మిగిలిపోతాయా? ఎందుకంటే మరి అంతే కదా, ఇటు ఇటు ఫంక్షనింగ్ తీసుకొస్తలేరు, అటు డిస్మాండిల్ చేస్తారు, మరి మ్యూజియం లేకనే మిగిలిపోతాయా? అటు కూల్చలేక ఇటు అందుబాటులోకి తీసుకురాలేక డిస్ప్లే మోడ్లేకైనా. ఇది ఆసియాలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు. మరి మొన్ననే అసలు సప్పుడేకుండా అయిపో మొన్న నల్గొండ పోయిన సభ కాడ చిన్న మాట్లాడి అదే పెద్ద చిన్న కథ కార్ఖానా అని చెప్పేసి మాట్లాడి ఇక్కిత పరువు పోగొట్టుకున్న పరిస్థితి. ఇక ఆయన అల్లుడు harish rao అయితే నన్ను ముఖ్యమంత్రిని చేయరి, నేనే సాబ్ చేస్తా అని చెప్పేసి ఆయన మనసులో ఉన్న మాటనే బయటకు చెప్పిన పరిస్థితి. నిజంగా జోక్ కాదు ఇది, ఆయన మనసులో కూడా అదే ఉంది. harish rao తెలంగాణ రాష్ట్రంలో ఏదో పెద్ద కీలకమైన సమీకరణాలు చేయబోతున్నాడు, ఏదో జరగబోతోంది తెలంగాణ రాష్ట్రంలో అనేది మాత్రం మనకు సంకేతాలు వినబడుతున్నాయి. ఆయనే క్యాష్ మోడ్లకు ఇవన్నీ ప్రాజెక్టులన్నీ డిస్ప్లే మోడ్లోకి పోతున్నాయి, కానీ ఆయన క్యాష్ మోడ్లోకి వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. బినామీల ఆస్తులు కూడా అమ్మిపిస్తున్నట్టుగా అయితే కొంత సమాచారం అయితే మనకు ఉంది. ఓవరాల్గా harish rao ఏదో పెద్ద స్కెచ్ అయితే వేస్తున్నాడు తెలంగాణలో అని చెప్పేసి మనం అయితే భావించవచ్చు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటైతే లేదా కేసీ బీజేపీ కనుక బీఆర్ఎస్ తోటి అలియన్స్ కావడానికి ఒప్పుకోకపోతే harish rao ఆయన ఇండివిజువల్లో కొంతమంది ఎమ్మెల్యేని తీసుకొని భారతీయ జనతా పార్టీలోకి పోతాడా? ఏం జరగబోతోంది అసలు? బీఆర్ఎస్ పార్టీ పతనావస్థలో ఉన్నప్పుడే ఇంత దేదీప్యమానంగా harish rao వెలగడానికి కారణాలేంటి? harish rao కూడా కోరుకున్నది ఇదేనా?
మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు ఉన్నంత ప్రాధాన్యత harish rao కి బీఆర్ఎస్ రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు ఎందుకు తగ్గింది? ఆ తగ్గిన మంట, ఆ తగ్గిన ఏదైతే అసంతృప్తి ఉందో ఆ అసంతృప్తి జాలే ఇప్పుడు ఈ వెలుగులా కనబడుతున్నాయా బీఆర్ఎస్కి? harish rao బీఆర్ఎస్కి ఇప్పుడు పెద్ద దిక్కు అయిపోయిండా? అటు అసెంబ్లీలో కానీ, ఇటు రోడ్ల మీద ధర్నా చేయాలని కానీ, ఇటు అధికార పార్టీని డిఫెండ్ చేయడంలో కానీ ప్రతి చోట కూడా harish rao కనబడడానికి ముఖ్య కారణాలేంటి? ఏం జరగబోతుంది తెలంగాణ రాష్ట్రంలో వేచి చూడాల్సిందే. మొత్తంగా రైతులు మనం మనం ఏదో నోటికి వచ్చిన మాటలు చెప్పడం కాదు, మనకు రైతులే అందుబాటులో ఉన్నారు.
ఒక ఒక మేడిగడ్డే కాదు, అన్నపూర్ణ రిజర్వాయర్ కూడా ఈ రోజు ఎంక్వైరీ చేయాలి అందరు వచ్చి, అధికారులు కానీ అందరు వచ్చి అన్నపూర్ణ రిజర్వాయర్ కూడా ఎంక్వైరీ చేయాలి. చేస్తే పూర్తి ఏందన్నది మొత్తం అర్థమైపోతుంది.
తప్పకుండా
అన్నపూర్ణ రిజర్వాయర్లో చాలా అవినీతి జరిగింది, నష్టపోయిన రైతులకు కూడా నష్టపోయారు, చాలా నష్టపోయారు.
రైట్, ఒకటే మాట వినపడుతుంది. రైట్, ఎక్కడ అంటే ఎక్కడ చూసినా ఒకటే వినపడుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నిర్మాణ సంస్థలని విచారించడంతో పాటు దీనికి అవినీతికి పాల్పడినటువంటి నాయకులను విచారించడంతో పాటు వాళ్ళని జైలు పాటు భూ నిర్వాసితుల పట్ల కూడా కాస్త ఆలోచించాలి. అటు గౌరవెల్లి, రంగనాయక సాగర్, అన్నపూర్ణ, మల్లన్న సాగర్, కొండపోచమ్మ ఇట్లా అన్ని ప్రాజెక్టులో భూములు కోల్పోయిన నిర్వాసితుల గురించి కూడా ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి కూడా రైతులు చెప్తున్న పరిస్థితి. అక్కడ లైవ్ లొకేషన్ కూడా రండి కావాలంటే అని కూడా చెప్తున్న పరిస్థితి. సో చూద్దాం, వాహిని తరపున మనం మళ్ళొకసారి వీలైతే ప్రాజెక్ట్ దగ్గర కూడా వెళ్ళి అక్కడ పరిస్థితులను కూడా మీకు కళ్ళకు కట్టినట్టు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఓవరాల్గా ఇది ప్రాజెక్టుల విషయంలో చాలా గందరగోళం జరుగుతుంది. ప్రతిరోజు అదే ప్రాజెక్టుకు సంబంధించిన అంశాలు అయితే వెలుగులోకి వస్తున్నప్పటికీ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ఇదే వేదికగా నేను ఒక్కటే ప్రశ్నించదలుచుకున్నా, మీరు ఎంతసేపు ఈ ఎంక్వైరీల పేరుతోటి ప్రతిరోజు విచారణ చేస్తున్నామనే పేరుతోటి పేపర్లకి ప్రకటనలకే పరిమితం కాకుండా వీలంత తొందరగా విచారణ పూర్తి చేసి బాధితుల మీద కఠినంగా harish rao కోరుకుంటున్న చర్యలు తీసుకోరు జల్దీ అని మరి వాళ్ళు అంటుంటున్నా మీరు లేట్ చేస్తే మీరు కూడా ప్రజల మద్దతు కోల్పోయే అవకాశం ప్రమాదం అయితే ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఈ నిర్మాణ సంస్థల మీద, ఈ దాని వెనకాల అవినీతి పాల్పడిన నాయకుల మీద సత్వరమే చర్యలు తీసుకొని వాళ్ళ మీద కూడా మరి క్రిమినల్ కేసులు పెడతారా, ఏం కేసులు పెడతారో కేసులు పెట్టాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. సో ఇది రైతుల ఆవేదన. ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఒక చర్చ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భూ నిర్వాసితుల అందరి కోరిక వాళ్ళ సమస్యలు కూడా తీర్చాలి, ఈ ప్రాజెక్టు వేల కోట్ల స్కామ్ని కూడా బయటకు పెట్టాలి, వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుంటూ అంటే స్టేట్ యూన్ Vahini tv, నేను రమేష్ పోతురాజు.